ఇప్పుడు రైతు అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు. శ్రీనివాసరెడ్డి గారికి టైం చాలదు కానీ దయచేసి 2 నిమిషాల్లో ముగించాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు ఎమ్మెల్సీ అశోక్ బాబు గారు, వేదికపై ఉన్నటువంటి పెద్దలు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారం. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క 101వ జయంతి ఉత్సవాలను మనం జరుపుకుంటూ ఉన్నాం. మనమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ఒక మాటలో చెప్పాలంటే ప్రపంచంలో అనేక దేశాల్లో కూడా ఈరోజు ఒక మహనీయుణ్ణి, ఒక చిరస్మరణీయుణ్ణి తలుచుకుంటున్నటువంటి రోజు. ఎందుకు ఇంత విస్తారమైనటువంటి ప్రాంతాల్లో ప్రజానీకంలో ఈ రోజుకి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని స్మరించుకునేటువంటిది, తలుచుకునేటువంటి సందర్భం ఏమిటి, అవసరం ఏమిటి అంటే, అది పర్టికులర్గా భారతదేశ రాజకీయ చరిత్రలో, భారతదేశ సినీ చరిత్రలో ఒక అంకమైతే, ఈరోజు ముఖ్యంగా చర్చించేది భారతదేశ రాజకీయ చరిత్రలో 1947లో స్వతంత్రం వచ్చిన తర్వాత 1980వ దశకం అంటే ఓ 35 సంవత్సరాలు గడిచేటప్పటికల్లా స్వతంత్ర పోరాట స్ఫూర్తి పోయి, ఆ రోజు రాసుకున్నటువంటి పార్లమెంటరీ రాజ్యాంగం యొక్క విధి విధానాలు పోయి, రాజ్యాంగాన్ని అందించినటువంటి అంబేద్కర్ యొక్క స్ఫూర్తి గంగలో కలిసి కొన్ని అగ్రవర్ణాలుగా చలామణి అవుతున్నటువంటి కొన్ని కులాలు అధికారాన్ని చేతపట్టుకొని మిగతా ప్రజానీకం అందరినీ కూడా బానిసల్లాగా, హక్కులు లేనటువంటి వారిలాగా, కనీసం మనుషులుగా కూడా చూడబడినటువంటి పరిస్థితుల్లో ఈ పదవులు ఎలా ఉంటాయి, ఈ కుర్చీలో ఎలా కూర్చోవాలి, అది ఆఖరికి పంచాయతీ సర్పంచ్ అయినా పార్లమెంటు మెంబర్ అయినా ఆ కుర్చీలో కూర్చోవటం ఒక కలగా, ఒక ఆశగా చూస్తున్నటువంటి అణగారిన వర్గాలకి ఆ అవకాశాన్ని అందించడం కోసం అడుగంటుతున్నటువంటి అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తిని తిరిగి నిలపడం కోసం కేంద్ర రాష్ట్రాల మధ్య ఉండాల్సినటువంటి సంబంధాలని ఒక క్రమ పద్ధతిలో పెట్టి రాష్ట్రాల యొక్క హక్కుల్ని కాపాడటం కోసం, వీటన్నిటికీ మించి ముఖ్యంగా తెలుగు జాతి ఆత్మ గౌరవం కోసం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం ఒక రాజకీయ పార్టీ కావాలి, దాన్ని స్థాపించాలి, వీటన్నింటినీ సాధించాలి అని చెప్పేసి ఒక మహాసంకల్పంతో ఆ రోజు ఎన్టీ రామారావు గారు రాజకీయ పార్టీని స్థాపించడం, రాజకీయాల్లోకి రావడం, తెలుగు జాతిని చైతన్యపరచడం జరిగింది. ఈ రోజుకి ఏ రోజుకు కూడా ఇవన్నీ కూడా ఆచరణీయమైనటువంటి అంశాలు నిత్యం సదా స్మరించవలసినటువంటి అంశాలు, గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. అందుకనే 101వ జయంతి కాదు, 1001వ జయంతి వచ్చినప్పటికీ తెలుగు జాతి ఎక్కడున్నా ఎన్టీ రామారావు గారిని స్మరించుకోవాలి, వాటన్నింటినీ గుర్తు చేసుకోవాలి, ఆ చైతన్యాన్ని పొందాలి. అలాంటి అవసరం తెలుగు జాతికి ఉంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం కలిగినటువంటి మనందరం కూడా ధన్యులమే. అలాంటి అవకాశం, అలాంటి సభలో నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.